హరే కృష్ణ. విద్య లేనివాడి యొక్క నిరుపయోగత గురించి గొప్ప రాజనీతిజ్ఞుడైనటువంటి చాణక్య పండితుడు కుక్కతోకని ఉదాహరణగా తీసుకుంటాడు. ఆయన ఏమంటాడంటే,
శునః పుచ్చమివ వ్యర్థం జీవితం విద్యయా వినా నగుహ్యగోపేన శక్తం నచ దంశ నివారణే. శ్రీ చాణక్యనీతి 7వ అధ్యాయం 19వ శ్లోకం.
ఏ విధంగా అయితే ఈ కుక్కతోక ఇది దాని శరీరంపై వాలేటువంటి ఈగలను తోలుకోవడానికి పనిచేయదు, అలాగే దాని యొక్క మర్మావయవాలని కప్పుకోవడానికి పనిచేయదు. అలాగే విద్య లేనటువంటి వాడు అంటే లౌకికమైనటువంటి పాండిత్యం లేనివాడు, అంటే లౌకికంగా ఏ కళ తెలియనివాడు, అలాగని భగవద్భక్తి కూడా లేనివాడు, అలాంటి వాడిని చాణక్య పండితుడు నిరుపయోగమైనటువంటి కుక్కతోకతో పోల్చుతాడు. మరిన్ని వివరాల కోసం చాణక్య నీతి అనేటువంటి గ్రంథాన్ని చదవండి. హరే కృష్ణ.